నమస్తే, this is Murthy from Visakhapatnam. వేట వేట వేట. ప్రతి మనిషికి, ప్రతి జీవికి వారి యొక్క జీవన గమనాన్ని సాగించడానికి ఉదయం లేచింది మొదలు రాత్రి పడుకునే వరకు అలా వేట సాగిస్తూనే ఉండాలి. నువ్వు ఒక్కొక్కరిది ఒక్కొక్క తృష్ణ. జీవితం సక్రమంగా సాగించాలంటే అన్ని రకాలుగా ఏదో ఒక ప్రయత్నం చేస్తూనే ఉండాలి. ఈ ప్రయత్నంలో భాగంగా చూస్తున్నారు కదా, ఆర్కే బీచ్లో, I mean Visakhapatnam సముద్ర తీర ప్రాంతంలో, అందులోని ఈరోజు ఆదివారం అవడంతో ఎంతమంది ఔత్సాహికులు వారి వారి కార్యకలాపాల్లో నిమగ్నమై ఉన్నారు. ఒక పక్క సూర్యుడు ఉదయిస్తున్నాడు, మరొక ప్రక్క స్టూడెంట్స్, మరొక ప్రక్క అథ్లెటిక్స్, ఒక పక్క స్పోర్ట్స్ మ్యాన్స్, మరో ప్రక్క వేటగాళ్ళు వారి యొక్క వృత్తి నిమగ్న, మరొక ప్రక్క లవర్స్, మరి చెప్పేది మరో పక్క కుటుంబీకులు, ఓ పక్క సబ్మెరీన్, పక్క నుంచేమో T U one forty two aircraft museum, మరో ప్రక్క ఏమో విక్టరీ ఎట్ సీ విజయస్తూపం. ఇంత అద్భుతమైన ఏరియాలో నేను ఉన్నాను ఇప్పుడు. చూస్తున్నారు కదండి ఎంత అద్భుతంగా ఉందో ప్లేస్. ఇటువంటి ప్లేస్లో అంటే నేను మీతో మాట్లాడడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జీవితాన్ని ప్రతి క్షణం ఎంజాయ్ చేయాలండి. అంటే నిరాశ నిస్పృహలు, మంచి చెడు, కష్టం సుఖం, ఇవన్నీ ఒక సైకిల్ లాంటివి, వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి. కానీ ఎప్పుడో రేపు ఏదో సుఖం వస్తుంది కదా అని చెప్పి ఈరోజు వచ్చే కష్టం గురించి బాధపడుతూ ఉండే కన్నా అంతా మన మంచికే అని ముందుకు సాగితే ప్రతి క్షణం మందేనండి. అంటే ఒక ప్రక్క కడుపులో నొప్పి వస్తుంటే ఎలాగ ఆనందంగా ఉండాలరా అని మీలాంటి వాళ్ళు అనొచ్చు. అయినప్పటికీ ఉన్నంతలో పాజిటివ్ మైండ్ తోటి ముందుకెళ్తే, సర్వేజన సుఖినోభవంతు, ప్రతి క్షణం మందే అనుకుని ముందుకెళ్తే అంతా హ్యాపీగా ఉంటుంది. దానికి సంబంధించిన దృక్పథాన్ని మనం అలవరుచుకుంటే బాగుంటుంది అనేది నా యొక్క తాత్పర్యం. ఓకేనా? హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, నమో నారాయణ నమః. జై సూర్య భగవాన్.